గతంలో 2019, 2024 ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారో పథకాలు చాలా అంటే చాలా అద్భుతమైన పథకాలు అవి. ఆ పథకాలు మన రాష్ట్రంలో కానీ ఇతర రాష్ట్రంలో కానీ అవి ఆదర్శంగా తీసుకొని మా రాష్ట్రంలో కొనసాగిస్తామనే విధంగా కొన్ని ప్రభుత్వాలు ముందుకొచ్చాయి. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఫస్ట్లో వ్యతిరేకించారు. ఏదైతే వాలంటీర్ వ్యవస్థని వ్యతిరేకించారు, ఏదైతే రేషన్ బియ్యం ఇచ్చేదాన్ని వ్యతిరేకించారు. తర్వాత చాలా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టే ప్రతి ఒక్క పథకాన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకించుకుంటానే వచ్చారు. అదేవిధంగా లాస్ట్లో ఫ్యామిలీ డాక్టర్ కానీ, 104 కానివ్వండి, రేషన్ బియ్యం కానీ వాళ్ళు అన్నిటినీ వ్యతిరేకించుకుంటూ వచ్చారు బాబు గారు. ఫస్ట్ ఏదైతే 2019 గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని పథకాలు అమలు చేసే టైంకి మొత్తం వ్యతిరేకించారు. తర్వాత 2024 ఎలక్షన్స్ టయానికి వాలంటీర్ వ్యవస్థను నేను కొనసాగిస్తాను, 5,000 ఇస్తాను, 5,000 ఇస్తాను, 5,000 ఇస్తాను జగన్మోహన్ రెడ్డి గారు, మేము 10,000 ఇస్తామని బాబు గారు చెప్పారు. అదేవిధంగా రేషన్ బియ్యం కానీ ఏదైతే వాహనాలు ఉన్నాయి కదా, ఆటోలు కానీ చాలా వరకు మొత్తం ధ్వంసం చేసేస్తారు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ కనిపించకూడదు అనే విధంగా ఎక్కడికక్కడికి చించేసి మొత్తము తీసేశారు. నిజంగా అసలు ఆటోలు కానీ కొన్ని ఆటోలు కానీ ధ్వంసం చేసే విధంగా ధ్వంసం చేశారు. ఇప్పుడు ఆఖరికి అవే ఈరోజు ఉపయోగపడ్డాయి చూడండి. ఏదైతే రేషన్ బియ్యం ఆటోలు, వాలంటరీ వ్యవస్థ, తర్వాత ఫ్యామిలీ డాక్టర్స్, 108, 104 ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వాటిని ఉపయోగించుకుంటుందనే చెప్పుకోవచ్చు. ఏదైతే విజయవాడ వరద బాధితులకు అసలు ఇదే వరద బాధితులకి ఇవే కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ ఫస్ట్ నుంచి కొనసాగించుంటే, వాలంటీర్ వ్యవస్థను కానీ సచివాలయ వ్యవస్థను కానీ కొనసాగించి ఉండుంటే ఈ స్థాయిలో విమర్శలు వచ్చేవి కాదు. టీడీపీ పార్టీకి, కూటమి ప్రభుత్వానికి ఈ స్థాయిలో విమర్శలు వచ్చేవి కాదు. కేవలం ఏదైతే వాలంటీర్ వ్యవస్థ లేకపోవడం వల్ల, సచివాలయ వ్యవస్థను పెట్టుకోకపోవడం వల్ల, పైపెచ్చు ముందస్తు సమాచారం ఇవ్వకపోవడం వల్ల ఈ స్థాయిలో ఇబ్బంది పడుతున్నారనే చెప్పుకోవచ్చు జనాలు. అదేవిధంగా ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థని రంగంలోకి దించారు. అదేవిధంగా ఫ్యామిలీ డాక్టర్ని రంగంలోకి దించారు. తర్వాత రేషన్ బియ్యం ఏదైతే రేషన్ బియ్యం ఆటోలు ఉన్నాయో వాటిని అన్ని ధ్వంసం చేశారు కదా మొన్నటిదాకా. ఆ ధ్వంసం చేసి వ్యతిరేకించిన ఆటోలనే తీసుకొచ్చి ఈరోజు రేషన్ బియ్యం పంపిణీ జరుగుతుంది.
ఎక్కడ మొత్తం ఆటోలన్నీ తీసుకొచ్చి ఎక్కడ ఏదైతే వరద బాధితులు ఉన్నారో వరద బాధితులందరికీ రేషన్ బియ్యము, ఆయిల్ కావాల్సిన సామాగ్రి మొత్తం పంపించే విధంగా ఆటోలను ఉపయోగించుకున్నారు. అదేవిధంగా వాలంటీర్ని ఉపయోగించుకుంటున్నారు. ఇదేదో మొదట్లోనే ఉపయోగించుకుని ఉంటే ఎంత బాగుండేది. అలా ఉపయోగించుకోకుండా పైపెచ్చు వ్యతిరేకించి ఇవన్నీ పనికిమాలిన పనులు అన్న బాబు గారే ఈరోజు అవన్నీ పనికొచ్చే విధంగా ఏదైతే ఇప్పుడు వరద బాధితులకి అవే వాళ్ళే అండగా ఉన్నారు. సచివాలయ వ్యవస్థ కానివ్వండి, ఫ్యామిలీ డాక్టర్స్ కానివ్వండి, 108 కానివ్వండి, అన్ని సదుపాయాలు వాళ్ళకి తెలుసు. ఎందుకంటే వాలంటీర్ చాలా అంటే చాలా ఉపయోగపడిద్ది. ఎందుకంటే ఏ ఏ ఏరియాలో ఎవరెవరు ఉన్నారు, ఏ బాధ్యత కుటుంబం ఉంది, ఆ కుటుంబాలకు మేము ఆదుకో. నిజంగా 2019 కరోనా 2019 అప్పుడు 2019 2024 మధ్యలో ఎంత సేవ ఉపయోగించుకున్నారో చాలా అంటే చాలా ఉపయోగపడ్డారు. చాలా ప్రాణ నష్టంగా తగ్గించారు వాలంటీర్ వ్యవస్థ వల్ల. విజయవాడలో వరదల బాధితులకి అదే వాలంటీర్ వ్యవస్థ ఉండుంటే చాలా అంటే చాలా ప్రాణ నష్టం నివారించేది. పైపెచ్చు ఇట ముందస్తు భాగంగా ఉండేవాళ్ళు. అలా కాకుండా వాలంటీర్ వ్యవస్థ లేకపోవడంతో చాలా అంటే చాలా ఇబ్బందికి గురయ్యారు. పైపెచ్చు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వాటిని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పెట్టారో వాటినే వినియోగించుకుంటున్నారంటే చూడండి, ఎవరు 40 ఇయర్స్ విజనరీ అని చెప్పుకుంటున్న గారు ఆయన పెట్టినవి కొనసాగించారు చూడండి. మళ్ళీ పైపెచ్చు ఇంకోటి ఏంటంటే ఇంత దారుణమైన దారుణాతి దారుణమైన సంఘటన జరగటానికి కూడా అందరికి తెలిసిపోయింది. అది ఎందుకంటే అది వాస్తవంగానే, ఎందుకంటే ముందస్తు సమాచారం ఇయ్యలేదు కాబట్టి. పైపెచ్చు ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి కిష్టలంక రాణిగారి తోట ఏదైతే గోడ కట్టారో ఆ గోడ కట్టడం వల్ల ఈరోజు రాణిగారి తోట కానీ ఏదైతే ఇప్పుడు సింగ్ నగర్ ప్రజలను కాపాడుకోలేక నిర్లక్ష్యం వహించిన పరిపాలించింది. 15 సంవత్సరాల దాకా పరిపాలించింది. ఇప్పుడు చేయలేక ఇప్పుడు 5 సంవత్సరాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద నిందలేయడం ఎంతవరకు కరెక్ట్? ఆలోచించండి ఒకసారి.
పరిపాలించిన బాబు గారు తప్ప 4 అంటే 4 సంవత్సరాలు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్ని సేవా కార్యక్రమాలు వచ్చాయి, బాబు గారు ప్రభుత్వంలో ఎన్ని సేవా కార్యక్రమాలు వచ్చాయి మీరే వ్యతిరేకించినట్టునే కొనసాగిస్తున్నారు మళ్ళీ.